మా తంగళ్ళపల్లి మండలంలోని కేసీఆర్ నగర్ కాలనీలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం సర్వే నిర్వహించడం జరిగింది. మరియు ప్రతి డోర్ టు డోర్ ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ సంబంధించిన ప్రజలను కలుసుకోవడం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా కాలనీ వాసుల సమస్యలు చెప్తున్నప్పుడైతే వర్ణనాతీతంగా ఉంది. ఒక్కొక్కరు వాళ్ళ సమస్యలు చెప్తున్నప్పుడు కళ్ళలో నీళ్లు చూస్తున్నంత పరిస్థితి ఉంటుంది. ఇప్పటి వరకు ఈ సమస్యల మీద ఏ నాయకులు కానీ ఏ అధికారులు కూడా స్పందించడం లేదు. ప్రధానంగా అయితే వీళ్లకు ఇల్లు ఇచ్చిన గొప్పలు చెప్పుకుంటున్న నాయకులు, ప్రభుత్వాలు ఏవైతున్నాయో ఊరికి దూరంగా తీసుకొచ్చి ఇక్కడ అపార్ట్మెంట్స్లో ఉంచడం జరిగింది. మరి ఇక్కడ తీసుకొచ్చి ఉంచడం వల్లనే వీళ్ళ బతుకులు మారతాయా? మారవు. మరి వీళ్ళందరికీ ఉపాధిని ఇచ్చినప్పుడే ఆ ఉపాధితోని వీళ్ళు కుటుంబాలు పోషణ చేసుకొని బతుకుతారు కదా. అది మాత్రం దాన్ని గాలికి వదిలేశారు. ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులతోని, అప్పుల పాలుతోని, నీటి సమస్య, డ్రైనేజీ సమస్య, వైద్య సమస్య, విద్య సమస్య ఒక్కొక్కటి కాదు, చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా వెలుగుతున్నాయి. ఇక్కడ ప్రజలను పట్టించుకోవడానికి ఎవరికి సమయం ఉండట్లేదు. మరి ప్రజలు ఎవరు పట్టించుకుంటారు అని ప్రజలు కూడా మా ద్వారా ప్రభుత్వాలను, యంత్రాంగాన్ని ప్రశ్నిస్తూ ఉంది. కావున 11వ తారీఖు నాడు ప్రజా సమస్యల మీద, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి సమస్యల మీద ప్రధానంగా కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా కార్యక్రమం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేపట్టబోతుంది. కావున కాలనీ వాసులు కానీ అందరూ దీన్ని పాల్గొని మన సమస్యలు పరిష్కరించుకునే విధంగా పాల్గొనాలని తెలియజేస్తున్నాను. నా పేరు రమేష్ చంద్ర, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు.